Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ప్రతి ఒక్కరూ APPSC నుంచి నోటిఫికేషన్స్ అయితే కనుక మనకి రాబోతున్నాయి. వీటికి సంబంధించి జనరల్ స్టడీస్ అండి. జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ని నువ్వు ఎంత బాగా చదవగలిగితే అంత అద్భుతమైనటువంటి, సో ఈ APPSC నుంచి ఇచ్చేటువంటి నోటిఫికేషన్స్ అన్నీ అంటే దాదాపుగా మనకి రేపు త్వరలో దేవాదాయ శాఖ అంటాం. ఈ దేవాదాయ శాఖలో ఎండోమెంట్లో సెక్షన్ ఆఫీసర్లు కానీ, రెండు ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్, ఎండోమెంట్ ఆఫీసర్లు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పోస్టులు కూడా చక్కగా మనకి విడుదలకి సిద్ధంగా ఉన్నాయి. ఇవే కాకుండా నాకు తెలిసినంత వరకు గ్రూప్ 3, గ్రూప్ 4 లాంటివి కూడా మళ్ళీ గ్రూప్ 1 ఇంటర్వ్యూలు అయిన తర్వాత మళ్ళీ గ్రూప్ 1 నోటిఫికేషన్స్ కూడా సిద్ధంగా ఉన్నాయి. మీరు ఎవ్వరూ దయచేసి సాధించాలనుకుంటున్నప్పుడు స్క్రీనింగ్ టెస్ట్కి ఒకవేళ తక్కువ రోజులు అనుకో, మళ్ళీ నువ్వు చాలా బాధపడతావు, ఇదేంటి చాలా తక్కువ రోజులు ఇచ్చారని. కాబట్టి నీ ప్రణాళిక అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో నీ బేస్మెంట్ ఇప్పుడే చాలా స్ట్రాంగ్గా నువ్వు బేస్మెంట్ వేయగలిగితే 100% విజయం వస్తుందండి. అర్థమైందా? సో సార్ నేను ఎలా చదవాలి, ఏ సబ్జెక్టులు చదవాలి, ఏ టాపిక్లు చదువుకోవాలి, ఏ పుస్తకాలు చదువుకోవాలి అని నీకుంటా లేదు అని నేను చెప్పట్లా. ఇది నీకు చాలా అద్భుతమైనటువంటి అవకాశం ఇస్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామందికి గైడెన్స్ ఉండాలండి, మెయిన్ మనకి మెంటర్ ఉండాలి. సో నీ దగ్గర పుస్తకాలు ఉంటాయి, అసలు ఏ పుస్తకాలని ఎలా చదువుకోవాలి, ఎటు నుంచి స్టార్ట్ చేయాలి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే ఏంటి, నేను ఇవన్నీ కూడా మీకు చాలా అద్భుతంగా మనం ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాం. జనరల్ స్టడీస్ సార్ నాకు ఆ బుక్స్ లేవు సార్ అంటే నేనే మీకు ప్రతిదీ కూడా పీడిఎఫ్ రూపంలో అకాడమీ పుస్తకాలు, పబ్లికేషన్ పుస్తకాలు, అన్ని రకాల పుస్తకాలు టెక్స్ట్లో మీకు గుర్తుపెట్టుకోండి, గ్రాండ్ టెస్ట్లో టాపిక్ వైజ్గా, సో అన్ని రకాలుగా చాలా అద్భుతంగా అయితే కనుక నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. రెండు, మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ గ్రూప్లో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా చక్కగా ఇంటరాక్ట్ అయ్యి వీళ్ళందరికీ ఆ డౌట్లు కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. సార్ నేను జాయిన్ అవ్వాలి సార్ అనుకుంటే మీకు ఎంత మంచి అద్భుతమైన అవకాశం వాట్సాప్లోనండి. నేను వాట్సాప్ బ్యాచ్ అనమాట, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. నీకు తెలుగు రెండు రాష్ట్రాలు ఇంతవరకు కూడా ఇలాగా మీకు ప్లాన్ చేసి ముందుకు తీసుకెళ్ళినటువంటి దాఖలాలు లేవు. మీరు చూడండి, ఇది మంచి అవకాశం, మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది సార్ మీ గైడెన్సు. ఒకటండి, నేను జాబ్ వచ్చే వరకు నువ్వు సో ఒక టార్గెట్ పెట్టుకో, ఒక సంవత్సరం ఈ నోటిఫికేషన్ లేదు, నెక్స్ట్ మిస్ అయితే ఇంకొకటి, అలా ఏది ఏమైనా. ఫీజు కూడా చాలా చెప్తున్నానండి, మీకు ఫీజు కేవలము 3000 కంటే తక్కువే, 3000, నేను 3000 అబౌవ్ తీసుకోండి. నువ్వు ఎక్కడైనా సరే జాయిన్ అవ్వు, నువ్వు ఏ కోచింగ్లోనైనా జాయిన్ అవ్వు, ఎక్కడైనా ఫీజు మినిమం 20-30 వేలు కంటే ఎక్కువ ఉంటే నన్ను అడుగు. వాళ్ళకి అద్భుతంగా వాళ్ళు ఫీజు 30-40 వేలు, అది కూడా 3 నెలలు 4 నెలలు చెప్తారు.
సో జాబ్ వచ్చే వరకు, నేను ఈ జాబ్ వచ్చే వరకు కూడా నీకు గ్రూపులో, సో నువ్వు ఏ సబ్జెక్ట్ అయినా కానీ, ఏ మీడియం అయినా కానీ, ఎంతలాగా ఈ అవకాశాన్ని నీకు ఎవడ ఇవ్వడో, అర్థమైందా? సో నా వాట్సాప్ నంబర్ కూడా మీకు స్క్రోలింగ్ అవుతుంది. కేవలం కేవలం 3000 బిలో, అంతకని ఏమీ లేదండి, అదేనా? సో నీ జాబ్ వచ్చే వరకు, నువ్వు ఏ జాబ్ అల్టిమేట్గా నువ్వు ఒక గవర్నమెంట్ ఉద్యోగంలో జాయిన్ అయ్యే వరకు కూడా ఈ రత్నం సార్ అయితే కనుక మిమ్మల్ని వదిలిపెట్టక విడిచిపెట్టక 100% నిన్ను ఉద్యోగంలో కూర్చుని పెట్టే బాధ్యత అది టెట్టా డిఎస్సి. రేపు వచ్చేటువంటి గ్రూప్స్ నోటిఫికేషన్స్ అద్భుతంగా ఒక ప్లానింగ్ ప్రకారం మనం వెళ్ళాలి. సో నేను ఆ ప్లానింగ్ ప్రకారమే నేను మిమ్మల్ని చక్కగా గైడ్ చేయడానికి బ్యాచ్ స్టార్ట్ చేశాను. ఇది సెకండ్ బ్యాచ్ అండి. ఆల్రెడీ జిఎస్ బ్యాచ్ అనేది చక్కగా జరుగుతుంది. అంటే నేను టాపిక్ ఇస్తాను, జస్ట్ ఇలాగా నువ్వు ఇలా చదవాలి అంటే నీ దగ్గర అది లేకపోతే నేను ఇవ్వటం, ఆ టాపిక్ ప్రతి లైన్ అప్లికేటివ్ మెథడ్లో నీకు క్వశ్చన్స్ అనేది పెట్టడం జరుగుతుంది. యూపీఎస్సి స్టాండర్డ్ అండి, ఆలోచన చేసుకోండి. ఎందుకంటే మనం సబ్జెక్ట్ని ఎంత బాగా చదివితే, సబ్జెక్ట్ మీద ఎంత బాగా పట్టుంటే నీకు అంత మంచి అద్భుతమైనటువంటి అవకాశం ఎగ్జామ్లో నువ్వు ఎలాగైనా చేయగలగాలి. ఓకేనండి. సో మిత్రులారా, ఎవ్వరు మిస్ అవ్వకండి. ఇది నీకు ఎంత అద్భుతమైన సువర్ణమైన అవకాశం, ఆలోచన చేసుకో. ఖచ్చితంగా నువ్వు జాబ్లో నీకు మెంటర్ గురువు లేని విద్య గుడ్డి విద్య అన్నారు, గుర్తుపెట్టుకోండి.